కప్ప శక్తి సామర్ధ్యాలు. అనగనగా ఒక అడవిలో కుందేలు ఒకటి ఉండేది. అది చాలా తెలివిగలది. అది ఉంటున్న పొదలకు దగ్గరలోనే చెరువు ఉంది. ఆ చెరువులో కప్ప ఒకటి నివాసం ఉండేది. అది మహాభయస్తురాలు. తను చేయగల పనిని కూడా ధైర్యంగా చేసేది కాదు. అయితే ఆ కుందేలు కప్ప ఎంతో స్నేహంగా ఉండేవి. రోజు కలిసిమెలిసి కాసేపు కబుర్లు చెప్పుకొనిదే వాటికి రోజు గడిచేది కాదు. అవి రెండూ అడవిలో సరదాగా తిరిగేవి.
నీతో గడిపితే చాలా ఆనందంగా ఉంటుంది మిత్రమా.
అనేది కప్ప.
అవును, నీవు వస్తే నాకు సమయమే తెలియడం లేదు.
అనేది కుందేలు. అలా రోజులు గడిచిపోసాగాయి. ఒకరోజు చెరువులోంచి బయటకు వచ్చి తన మిత్రుడి దగ్గరకు వెళ్తున్న కప్ప అనుకోకుండా దారిలో ఉన్న ఒక గోతిలో పడిపోయింది. దాంతో అది చాలా భయపడిపోయింది.
రక్షించండి, రక్షించండి
అంటూ గట్టిగా అరవసాగింది. అదే సమయంలో తన మిత్రుడు ఎంతకీ రాకపోయేసరికి చెరువు దగ్గరకు బయలుదేరింది కుందేలు.
రక్షించండి, రక్షించండి, రక్షించండి.
మధ్యదారిలో రక్షించమని అరుపులు వినిపించేసరికి గొయ్యి దగ్గరకు వెళ్లి చూసింది. లోపలకు పడిపోయిన కప్ప కనిపించింది. అది పైకి ఎగురుతుందే తప్ప గోతిలో నుండి బయటకు రాలేకపోతోంది.
మిత్రమా, గట్టిగా ప్రయత్నించు, బయటకు రా.
అంటూ ధైర్యం చెప్పింది కుందేలు. కప్ప పూర్తిగా ప్రయత్నించకుండానే
అయ్యో, నా వల్ల కావడం లేదు, నన్ను ఆ భగవంతుడే రక్షించాలి.
అంటూ బాధపడింది. తన మిత్రుడికి గోతిలో నుండి బయటకు రాగల శక్తి ఉన్నదని గుర్తించింది కుందేలు. కాని కప్ప దాని శక్తి సామర్థ్యాలు తెలుసుకోలేక గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే కుందేలు తెలివిగా ఒక తాడు ముక్కని గోతిలో వేసింది.
అదిగో పాము ఈ గోతిలోకొచ్చింది, నిన్ను తినేస్తుంది.
అని గట్టిగా అరిచింది. ఆ కంగారులో అది పామో లేక తాడో చూడకుండానే
అయ్యే బాబోయ్, పామే!
అని అరుస్తూ ఒక్క దూకున పైకి వచ్చేసింది.
మిత్రమా, నీ శక్తి నీకు తెలియకపోవడం వలనే నీవు బయటకు రాలేకపోయావు. నిజానికి అది పాము కాదు, తాడు. చూడు.
అంటూ గోతిలోకి చూపించింది కుందేలు. వాస్తవాన్ని గ్రహించిన కప్ప భయాన్ని వీడి హాయిగా నవ్వుకుంది. ఆ తరువాత నుండి అవకాశం ఉన్న ప్రతి చోట తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడం మొదలుపెట్టింది కప్ప. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎప్పటికీ మన శక్తి సామర్థ్యాలను తక్కువగా అంచనా వేసుకోకూడదు.
కుక్క అత్యాస.
అనగనగా ఒక అడవి కుక్క ఉండేది. ఆ కుక్క ఆహారం కోసం అడవంతా తిరిగేది. తిరిగి తిరిగి అలసిపోయి నీరసించిపోయేది.
ఏంటో ఎంత వెతికినా ఏం దొరకడం లేదు. ఇంకెన్ని రోజులు పస్తులు ఉండాలో
అని బాధపడేది. అయితే ఆ అడవి కుక్కకి ఒకరోజు మంచి మాంసం ముక్క ఒకటి దొరికింది.
చాలా రోజులకు నాకు ఎంతో ఇష్టమైన ఆహారం దొరికింది. కానీ ఇప్పుడు దీన్ని ఎవరైనా చూస్తే లాక్కుపోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే ఇంటికి వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ప్రశాంతంగా దీన్ని ఆరగించాలి
అనుకుని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకుని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారి మధ్యలో పులి గాండ్రింపు వినిపించడంతో అటు చూసింది.
ఆ పులి ఇటే వస్తుంది. అది నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా? ఈ మాంసం ముక్కతో పాటు నన్ను చంపుకు తింటుంది
అని వెంటనే ఒక చెట్టు చాటుగా నక్కింది కుక్క. తనను గమనించకుండా బాట గుండా పులి ముందుకు సాగిపోవడంతో మళ్ళీ ఇంటి వైపు నడక ప్రారంభించింది అడవి కుక్క. ఇంటికి వెళ్లే దారిలో ఒక నది ఉంది. ఆ నది దాటుతుంటే నీటిలో కుక్కకు తన ప్రతిబింబం కనిపించింది. ఆ కుక్క తన ప్రతిబింబం చూసి అది వేరే కుక్క అనుకుని భ్రమపడింది.
అరెరే, ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది నాకే దక్కితే ఎంత బాగుంటుంది. ఎంచక్కా రెండు మాంసం ముక్కలు రెండు రోజులు హాయిగా తినొచ్చు
అని భావించింది.
అది మాంసం ముక్క విడిచిపెట్టాలంటే ముందు నేను నా అరుపులతో దాన్ని భయపెట్టాలి
అనుకుంది. దాంతో నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ఉన్న ముక్క కాస్త కింద పడి నీటి పాలైంది.
అయ్యో, ఆ ముక్క కోసం నోట్లో ఉన్న మాంసం ముక్కని కూడా పోగొట్టుకున్నానే. నిజంగానే ఇవాళ పస్తులు తప్పేటట్టు లేదు
అని చాలా బాధపడింది. తర్వాత అడవి కుక్క నీటిలో ఉన్నది కూడా తన ప్రతిబింబమే అని నిజాన్ని గ్రహించింది. అత్యాశకి పోకుండా ఉన్న ముక్కను చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళి తింటే ఎంత బాగుండేది అని చింతిస్తూ మళ్ళీ ఆహారం వెతకడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతేమిటంటే దురాశ దుఃఖానికి చేటు. కోతుల ప్రతాపానికి కాకుల విలవిల. ఒక అడవిలో పెద్ద పెద్ద కొమ్ములతో బాగా విరబూసిన ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టుపై బోలెడు కాకులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా జీవిస్తూ ఉండేవి. వృక్షం వాటికి ఎండ, చలి తగలకుండా కాపాడేది. ఆ చెట్టు కింద కోతులు గుంపులు నివసిస్తూ ఉండేవి. వాటిని చూసి కాకులు ఇలా మాట్లాడుకునేవి. మనమంతా సంతోషంగా జీవిస్తున్నామంటే దానికి కారణం ఈ చెట్టు. ఈ చెట్టు మీద మనం కట్టుకున్న గూళ్ళు. ఎన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ చెట్టు మనల్ని కాపాడుతూనే ఉంది.
ఈ చెట్టుకు తరతరాలుగా మన జాతి ఎంతో రుణపడి ఉంది. మనం ఈ చెట్టుపై గూళ్ళు కట్టుకుని హాయిగా ఉంటే పాపం ఆ కోతులు మాత్రం అలా ఎప్పుడూ నిలువ నీడలేక గెంతుతూనే ఉన్నాయి అని కాకులు నవ్వడంతో కోతులకు పట్టరాని కోపం వచ్చేది.
ఇదిగో, మమ్మల్ని హేళన చేయొద్దు. మేమసలే కోతులం. మాకు గాని చిర్రెత్తుకొచ్చిందో ఏం చేస్తామో మాకే తెలీదు.
అంటూ కోతులు హెచ్చరించేవి. ఒకరోజు ఉన్నట్టుండి ఆకాశమంతా మబ్బులు కమ్ముకున్నాయి. కొంతసేపటికి హోరున వర్షం కురవసాగింది. అడవంతా తడిసి ముద్దయింది. చెట్టు మీద గూళ్ళల్లో ఉన్న కాకులు సురక్షితంగా ఉంటే వృక్షం కిందనే ఆటలాడుకునే కోతులు వానలో తడిచి చలికి గజగజ వనకసాగాయి. వాటిని చూసిన కాకులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి. కోతి మిత్రులారా, మిమ్మల్ని చూస్తే మాకు చాలా జాలి వేస్తుంది. చూడండి ఎలా తడిసి ముద్దయిపోయారో. మేము ఇంత చిన్నగా ఉన్న మా ముక్కులతో గడ్డిని సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు రెండు కాళ్ళు చేతులు ఉండి అంత పెద్దగా ఉన్నా మీరు గూళ్ళు కట్టుకోలేదు. అందుకే అనుభవించండి ఎగతాళి చేశాయి.
అని
ఈ మాటలకు కోతులకు చాలా కోపం వచ్చింది.
ఈ కాకులు సమయం సందర్భం లేకుండా మనల్ని అవమానించడమే పనిగా పెట్టుకున్నాయి. వీటికి తగిన బుద్ధి చెప్పాల్సిందే.
అనుకుని కోతులు గబగబా చెట్టునెక్కి కాకి గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లాచెదురుగా పడేశాయి. కోతుల చర్యలకు కాకులు భయంతో ఏడుపునందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు వెళ్ళిపోయాయి. ధ్వంసమైపోయిన గూళ్ళు, విరిగిన చెట్టు కొమ్మలు, పగిలిపోయిన గుడ్లను చూసి కాకులన్నీ కూడా వర్షంలో తడుస్తూ రోదించసాగాయి.
కప్ప తెలివితేటలు. ఒకానొక అడవిలో సాధు జంతువులు మాత్రమే ఉండేవి. అవి అన్నీ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించేవి. ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నీ పాలు పంచుకునేవి. సంతోషకరమైన విషయం అయితే ఎగిరి గంతులు వేసేవి. అలాంటి ఆ అడవిలోకి ఒకనాడు కొత్తగా ఒక పులి, ఒక సింహం వచ్చి చేరాయి. వాటి రాకను గమనించిన జంతువులైతే భయంతో అక్కడి నుండి పరుగులు తీశాయి. ఆ జంతువులను చూసి తమకిక ఆహారానికి లోటే ఉండదని, తమ పంట పండిందని పులి, సింహం చాలా ముచ్చటపడ్డాయి. అయితే కొద్దిసేపటికే ఆ అడవికి రాజుగా ఎవరుండాలన్న విషయంలో ఆ రెండింటి మధ్య వాదన మొదలైంది.
నేను మృగరాజును కాబట్టి ఈ అడవికి నేనే రాజునవ్వాలి.
అంది సింహం.
నేను పులిరాజును కనుక ఈ అడవికి రాజయ్యే అర్హత నాకే ఉంది.
అని సమాధానం ఇచ్చింది పులి. వాటి మధ్య మొదలైన వాదన కాస్త గొడవగా మారింది.
కాస్త దూరంలో గుంపుగా చేరిన జంతువులన్నీ పులి సింహం పడుతున్న గొడవను చూసి ఎవరు రాజైతేనే తమకు మాత్రం దినదిన గండమేనని కన్నీళ్లు పెట్టుకున్నాయి. ఇదంతా గమనిస్తున్న ఒక చిన్న కప్ప జంతువుల పరిస్థితిని చూసి జాలిపడింది. అలాంటి వాటికి మేలు చేస్తేనే జన్మ ధన్యమవుతుందని అనుకుంది. ధైర్యంగా అది గెంతుకుంటూ వెళ్లి సింహానికి పులికి మధ్య చేరి ఇలా అన్నది.
మీ వాదన విన్నాను. పందెం వేసుకుని ఎవరు విజేతో తేల్చుకోండి. గెలిచిన వారే రాజవుతారు. రాజు తినగా మిగిలింది ఏదైనా ఉంటే అది రెండో వాడు తినాలి. అంతేగాని సమ ఉజ్జీగల మీరిద్దరూ గొడవపడడం దేనికి?
పులి సింహానికి కప్ప ఇచ్చిన సలహా నచ్చింది. పందెం ఏమిటో నిర్ణయించే బాధ్యతను కూడా దానికే అప్పగించాయి.
అయితే జాగ్రత్తగా వినండి. మీ ఇద్దరిలో ముందుగా ఎవరు నన్ను ముట్టుకుంటారో వారే విజేత.
అని వేగంగా గెంతుకుంటూ వెళ్ళిపోయింది. పులి సింహాలు ఎవరికి వారుగా ఆ అడవికి తామే రాజు కావాలన్న లక్ష్యంతో దాని వెనుకే వేగంగా పరుగుతీశాయి. తెలివిగల కప్ప తిన్నగా అడవిలో ఊబి ఉండే ప్రాంతం వైపు వెళ్లసాగింది. పులికి సింహానికి అడవి కొత్త కదా. కప్పను పట్టుకోవాలన్న ధ్యాసలోనే అవి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్లి ఊబిలో చిక్కుకున్నాయి. జంతువులన్నీ చూస్తుండగానే అవి రెండూ ఊబిలో నెమ్మదిగా కూరుకుపోసాగాయి. తమకు వచ్చిన పెద్ద ఆపదను తప్పించిన చిన్న కప్పకు జంతువులన్నీ ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఆ తర్వాత మళ్లీ అడవంతా మునిపటిలా సంతోషంతో నిండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి తెలివితో పెద్ద ఆపద నుండి కూడా గట్టెక్కవచ్చు.